హలో హాయ్ అందరికీ, welcome to my channel. ఈ వీడియోలో చికెన్ కర్రీ ఎలా చేయాలో సింపుల్గా చెప్తా. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని, ఈ కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. వన్ కేజీ చికెన్ కాబట్టి త్రీ స్పూన్స్ అయితేనే బాగుంటుంది. ఇలా త్రీ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి చెక్క, ఇలాచి, లవంగం ఇవన్నీ యాడ్ చేసుకుందాం. ఇవి యాడ్ చేసిన తర్వాత ఇవి కూడా కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చి ఇవి కూడా యాడ్ చేసి ఇందులోకి బగారాకు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ తగినంత సాల్ట్ అండ్ ఒక స్పూన్ పసుపు ఇవి మొత్తం వేసి ఒకసారి మంచిగా కర్రీ మొత్తం ఆనియన్ అంతా మిక్స్ చేద్దాం మంచిగా. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చింది అని అనిపించిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేద్దాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఇది పచ్చిమిర్చి అండ్ ఆనియన్కి పట్టేలాగా మొత్తం మంచిగా స్టవ్ అనేది సిమ్లోనే పెట్టి మొత్తం మంచిగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుందాం. ఇలా చేయడం వల్ల అల్లం పచ్చివాసన రాకుండా మంచిగా ఉడుకుతుంది. ఇది కూడా మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న కేజీ చికెన్ యాడ్ చేద్దాం. చికెన్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేద్దాం. ఇలా కర్రీ అనేది మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసి ముక్కలకి అల్లము, పసుపు, ఉప్పు పట్టేలాగా మొత్తం అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మంచిగా కలిపి దీన్ని క్యాప్ పెట్టి క్లోజ్ చేసి ఒక టెన్ టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనిద్దాం. టెన్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేసింది. ఈ వాటర్ మగ్గే వరకు మనం చికెన్ అనేది ఉడకబెట్టుకుందాం. అప్పుడే చికెన్ బాగా ఉడుకుతుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకొని మంచిగా ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మంచిగా ఉడకబెడదాం. ఇలా కలిపి మళ్ళీ క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడకనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి ఒకసారి చెక్ చేద్దాం. ఇలా వాటర్ మొత్తం దగ్గర పడింది అని అనిపించిన తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంత కారం యాడ్ చేసుకుందాం. నేనైతే టూ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నా. కొంతమంది స్పైసీ తింటారు, కొంతమంది తినరు. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారపొడి యాడ్ చేసుకోండి. ఇలా ఇలా కారం పొడి యాడ్ చేసిన తర్వాత దీన్ని మొత్తం ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇలా కలిపి ఇప్పుడే వాటర్ యాడ్ చేయొద్దు ఇందులోకి. ఇలా వాటర్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే కారం అనేది పచ్చివాసన వస్తుంది. అలా రావద్దంటే మంచిగా ఒకసారి కలుపుకొని కారపొడి అంతా ముక్కలకు పట్టిన తర్వాత దీన్ని క్యాప్ పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రీ హీట్ చేద్దాం. ఇలా చేయడం వల్ల కారం అనేది ముక్కలకు మంచిగా పడుతుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేసి మంచిగా ఫ్రై ఒకసారి కారం పొడి అంతా పట్టిందా లేదా అని చెక్ చేసుకుందాం. ఇలా చెక్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మళ్ళీ కలిపి ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. నేనైతే ఎక్కువ వాటర్ యాడ్ చేయట్లేదు, మీకు ఎలా కావాలంటే అలా యాడ్ చేసుకోవచ్చు. నేను మరీ సూప్ ఎక్కువ పెట్టట్లేదు, కొంచెమే పెడుతున్నా కాబట్టి కొంచెమే వాటర్ యాడ్ చేసుకున్నా. ఎందుకంటే ఆల్మోస్ట్ చికెన్లో వచ్చిన వాటర్తోనే చికెన్ అంతా ఉడికిపోయింది కాబట్టి నేను ఎక్కువ వాటర్ యాడ్ చేయట్లేదు. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూద్దాం. వాటర్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది మనం పోసినవి. ఇలా తగ్గిన దాంట్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా యాడ్ చేసి ఇందులోకి గరం మసాలా, ధనియా పౌడర్ కూడా యాడ్ చేద్దాం. ఇవి మూడు యాడ్ చేసిన తర్వాత కొంచెం మంచిగా ఒకసారి కలుపుకుందాం. ఇలా మొత్తం కలిపి ఒక టూ మినిట్స్ వరకు క్యాప్ పెట్టుకుందాం. ఎందుకంటే మసాలా వేసాం కదా, అది మొత్తం కర్రీకి అంతా పట్టేలాగా ఒక టూ త్రీ మినిట్స్ వరకు వెయిట్ చేద్దాం. ఇలా వెయిట్ చేసిన తర్వాత ఒకసారి క్యాప్ తీసి కలుపుకుందాం. ఆల్మోస్ట్ వాటర్ అన్నీ దగ్గర పడినాయి. చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. నా స్టైల్లో అయితే నేను ఎలా చేస్తా, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేస్తారని అనుకుంటున్నా. ఆల్మోస్ట్ నాకు చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది రైస్లోకైనా బాగుంటుంది, చపాతీ, పూరి దేంట్లోకైనా యాడ్ చేసుకోవచ్చు.
వాటర్ మొత్తం దగ్గరకు వచ్చేసింది. చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Thank you.